ఇది పొగిళ్ల గుట్ట. ఈ బార్డర్ మీద మహబూబ్ నగర్, నల్లగొండ, గుంటూరు మూడు జిల్లాల సెంటర్లో ఈ శిలువ వేయడం జరిగింది. ఇది చాలా ఎత్తైన ప్లేస్, చూపిస్తున్నాను చూడండి. ఇగో ఇలా ఇంత ఎత్తైన ప్లేస్ ఉంటుంది. ఇక్కడ వాటర్ ఉంటాయి, ఇక్కడ వాటర్ ఉంటాయి, ఇక్కడ వాటర్, ఇక్కడ మాత్రం ఒక్క పక్కనే భూమి ఉంటుంది. ఇది మరి ఇక్కడ పది సంవత్సరాల నుంచి సేవ పరిచర్య జరుగుతున్నది. నెలకోసారి శుక్రవారం ఇక్కడ ఆరాధన జరుగుతుంది. సంవత్సరానికి ఒకసారి మహాసభలు జరుగుతాయి. చక్కని ప్రేమ విందు ఉంటుంది. రాత్రంతా ఆల్ నైట్ ప్రేయర్ ఉంటుంది. ఇది మహబూబ్ నగర్ ఏరియా, ఇక్కడ నల్గొండ ఏరియా, ఇక్కడ గుంటూరు, ఇక్కడ నాగార్జున సాగర్. చూసుకోండి, ఎందుకు అర్థం కాదమ్మా, ఇంకా చూపిస్తాను. ఇక్కడ పొగిళ్ళ ఏసన్న గారు ప్రారంభించారు పది సంవత్సరాల క్రితం. చాలామంది స్వస్థతలు, దేవుని కార్యాలు పొందుకుంటున్నారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో ఇక్కడ జరుగుతుంటుంది. చూసుకోండి, ఇదంతా కృష్ణానది. ఇక్కడికి వెళ్ళి అదే శ్రీశైలం నీళ్ళు ఇక్కడి నుంచి వస్తాయి. ఇక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఇటు ఇట్లా పోతుంది, ఇటు పోయి ఇటు పోయి ఇట్లా పోయి డ్యామ్ కాయ దాకా ఇది బాట. ఇక్కడ మాత్రం కళ్ళకుంట, ఆ తర్వాత మాచర్ల వచ్చేది. ఈ సైడ్ పోతే, ఈ సైడ్ పోతే చక్కగా ఈ సైడ్ పోతే అది ఏంది మధ్య మడుగు వచ్చేస్తుంది. రైట్, ఇది ఇదంతా బోట్. ఇది ఇట్లా చాలా ఎత్తైన కొండ అనమాట. ఈ కొండ మీద ఇగో ఇది ఈ గుడిసె పది సంవత్సరాల నుంచి అట్నే ఉంది. దేవుని దయ వల్ల ఒక రేకులు వేసి మంచి షెడ్ వేయాలని ఆలోచన చేస్తున్నారు. కానీ
ఏందిరా నాకు అర్థం కావట్లేదు. శ్రీశైలం పెడతా ఉంది ఇలా.
ఇది అందరు కెమెరాలు దించుకుంటున్నారు.
నువ్వు
ఇప్పుడే ఇక్కడికి వచ్చాము.
చూసినావా ఇది?
ఇక చూడండి సర్కిల్, ఇది చూడండి సీన్లు చూడండి ఎట్టుండయో. ఇది చూడండి,
ఇది మన శ్రీశైలం నుంచి
ఇగో ఇది పొద్దుటికి ఆహారం. ఆమె చూపిస్తా ఉంటారు.
అటు ఉండదు ఇది సాగరు. చాలా వీడియో తీస్తావా? అది పోస్ట్ చేస్తాను.
రైట్,
రాదేమో.
yes Dayapati is my name.